వ్యవసాయంలో సాంకేతికత, యాంత్రీకరణ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. గుడివాడ రూరల్ మండలం తట్టివర్రు గ్రామంలో డ్రోన్ సహాయంతో వరి పొలంలో రసాయనాల పిచికారీ విధానాన్ని ఎమ్మెల్యే రాము పరిశీలించారు. డ్రోన్ ద్వారా రసాయనాలు, ఎరువులు స్ప్రే చేయటం వల్ల సమయం ఆదాతో పాటు ఆర్థికంగా లాభం కలుగుతుందని ఎమ్మెల్యే వివరించారు. నలుగురు ఐదుగురు రైతులు కలిసి ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీతో డ్రోన్లు కొనుగోలు చేయాలని సూచించారు.
వ్యవసాయ యంత్రీకరణ పథకం కింద వివిధ రకాల పెస్టిసైడ్స్ కానీ, ఇవి కానీ, మందులు కానీ ఏవైనా కొట్టుకుంటానికి, యూరియా కూడా కొత్త మోడల్ యూరియా వచ్చింది, అది కూడా కొట్టుకోవచ్చు. ఇలాంటి అనేక రకమైన ఇవి చేయటానికి ఒక డ్రోన్ ఇవ్వటం జరిగింది. ఇది ఒక ఐదుగురు ఎవరైనా ఐదుగురు రైతులు కలిసి వస్తే దీంట్లో మొత్తం దీని కాస్ట్ 10 లక్షలు ఉంటే 8 లక్షల పైగా సబ్సిడీగా వస్తుంది. 2 లక్షలు మాత్రమే రైతుల చేతిలోంచి పడుతుంది. ఆల్మోస్ట్ 6 నిమిషాల్లో ఒక ఎకరం మొత్తం స్ప్రేయింగ్ చేయటమే కాకుండా ఈజీ టు సెటప్ ఉంది. 10 లీటర్ల వాటర్ పెడతాం, దాంట్లో కావాల్సినంత తగు మోతాదులో మందు పోయటం, ఎకరానికి సరిపోయేటట్టుగా ఎంతమంది అయితే ఎంతమంది పెడదాం అనుకుంటున్నారు అంత కొట్టేస్తే టక్మని 6 నిమిషాల్లో అయిపోతుంది. ఎవరైనా కానీ ముందుకొచ్చి చేస్తే చాలా ఉపయోగకరమైంది, మనకి ఈజీ టు యూజ్.